భయం ఉందా మీకు? టీచర్ దగ్గర వెళ్ళి చెప్తే ఏదైనా ప్రాబ్లం ఉంటుందా? రెస్పాన్స్ బాగుందా మీకు అనానిమస్ రూమ్ లో?
కౌన్సిలింగ్ తీసుకున్నాను. ఇంటర్మీడియట్ అమ్మాయిలు ఇద్దరు తీసుకున్నారా? Two girls from intermediate. ఇద్దరు girls from intermediate they have taken madam counselling madam.
So others ఇంకా అవైలబిలిటీ లేదా? అనానిమస్ రూమ్ అందరికీ పెట్టమని అన్నాం, అందరికి అవైలబుల్ ఉందా? మీకు తెలుసా ఎక్కడ ఉంటుంది అని? Old library. ఎప్పుడెప్పుడు ఉంటుంది? ఏ టైంకి ఉంటుంది? ఏదైనా ఒక టైం ఉంటుంది. డైలీ మార్నింగ్ టు ఈవినింగ్ లోపల ఎవరు మాట్లాడుకుంటున్నారు? ఎవరు టీచర్ కూర్చున్నారు? డైలీ ఒక టీచర్. మీరు ఎలాంటి ఇబ్బందులు దాంట్లో చర్చించుకోగలుగుతారు? పర్సనల్ ప్రాబ్లం, తర్వాత study related problem, school related problem, తర్వాత mess related problem, any issues in the family, office.
Milk night వస్తాయి మేడం. మా మార్నింగ్ మిల్క్ నైట్ వస్తుంది.
నిన్న రాత్రి ఎంత వచ్చింది? ఒక పాపకి ఒక రోజుకి ఎంత ఇవ్వాలి?
150 150 మేడం.
రోజు మీ స్కూల్లో ఎంతమంది పిల్లలు ఉన్నారు? ఈ రోజు రాగి జావ. సో పాలు లేదు, పెరుగు కోసం తీసి ఉంటారు కదా. సో ఈ రోజు ఎంత మిల్క్ తీసుకున్నారు? సో పెరుగు మాత్రం ఉన్నప్పుడు ఒక పాపకి ఎంత పాలు రావాలి? 50 ml. Correct. So ఈ రోజు మీకు ఎంతమంది పిల్లలు ఉన్నారు ఇక్కడ? 626. So 626 into 50 ml. 50 ml పాలు ఇవ్వాలంటే ఎన్ని లీటర్ తీసుకోవాలి? That is okay. లెక్క చూసారా? వెయిట్ చూసారా? మీరు తీసుకున్నప్పుడు లోపల వెళ్ళి చూస్తున్నారా కూరగాయలు ఎలా ఉంది అని? ఏదైనా తీసి ముందే పెట్టుకొని ఖరాబ్ అయినది అలా ఉందా? సో పిల్లలకి మానసికంగా ఏదైనా ఒకటి వాళ్ళు ఎక్స్ప్రెస్ చేయలేని పరిస్థితులు, అంటే బయట ఫ్రెండ్స్ లోపల చెప్పలేని పరిస్థితి, ఇంట్లో ఉంటే వాళ్ళ అమ్మ నాన్న దగ్గర మాట్లాడుకోవచ్చు, లేదా ఆ పాప.